హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఫెస్టివల్ లాంటిది, కానీ ఫెస్టివల్ అయితే కాదు. మా బావ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనూ శ్రీరాముల వారి గుడి ప్రతిష్ఠ అయితే అవుతుంది. అక్కడికైతే వెళ్ళాము. పల్లెటూరులో ఎక్కువగా ప పండగలు అయితే సెలబ్రేట్ చేసుకోరు కదా. ఇలాంటి గుళ్ళు ప్రతిష్టలు అయినప్పుడే చాలా పండగలా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. ఊరైతే చిన్నది, కానీ జనం మాత్రం చాలా ఎక్కువ మంది. చూసారు ఎంత జనం అయితే వచ్చారో, అస్సలు ఊరైతే ఖాళీ లేదు. శ్రీరాముల వారిది అలాగే ఆంజనేయ స్వామి గుడి అయితే ప్రతిష్ఠ అయితే అవుతుంది. అచ్చం సేమ్ పండగలాగే సెలబ్రేట్ చేశారు చాలా బాగా. యాక్చువల్గా అయితే త్రీ డేస్ సెలబ్రేషన్ అయితే ఉంటుంది. మేము ఫస్ట్ డే కాకుండా సెకండ్ డే అయితే వెళ్ళాం. ఫస్ట్ డే అన్నమాట గణపతి హోమం అవన్నీ కూడా చేశారంట. రెండో రోజు ఇంకా గుళ్ళు రెండు ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు. మేము ఫస్ట్ రాగానే ఇంటి దగ్గరికి వెళ్ళి లగేజ్ అంతా పెట్టేసి ఇగో ఇక్కడ శ్రీరాముల వారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది గుడి అయితే చిన్నది, కానీ అంతగా అయితే విగ్రహాలు ఏమీ లేవు. స్టార్టింగ్ అయితే మాత్రం ఇక్కడ చిన్న విగ్రహాలు అయితే పెట్టి స్వామివారిది పెద్ద పట్టాభిషేకం అయ్యేటట్టు ఫోటో అయితే పెట్టి దానికే పూజలు అయితే చేస్తున్నారు. గుడి మాత్రం చిన్నదే. అలాగే ఆంజనేయ స్వామి వారి గుడి కూడా కొంచెం పెద్దది. ఇలాగ లోపల అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ మా అందరి గోత్రాలు నామాలన్నీ చదివేసిన తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా ఆంజనేయ స్వామి వారి గుడికి అయితే వెళ్తున్నాము. అక్కడ కూడా పూజ జరిపించుకోవడానికి. అక్కడ విగ్రహం మాత్రం చాలా పెద్దది. పల్లెటూరులో ఇలాగ వాటర్ ట్యాంక్స్ అయితే ఉంటాయి కదా, ఇలాగ వాటర్ ట్యాంక్స్ అయితే పట్టుకొని నీళ్ళు అయితే తెచ్చుకుంటారు కదా. ఇక్కడ స్వా ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా ప్రతిష్ఠ అయితే అయిపోయింది. ఇక్కడ స్టార్టింగ్ ఇదన్నమాట. లోపలికి అయితే వెళ్తున్నాము. అంతా చాలా మంది జనం అయితే వచ్చారు. జనం ఎక్కువగా ఉండడం ఏమో కానీ అస్సలు గాలి అయితే లేదు. చాలా అయితే ఉక్కు పెట్టేసింది. చిన్నపిల్లలతో వెళ్ళాం కదా, ఇంకా ఇబ్బంది అయితే పడ్డాము, కానీ బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇగోండి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి అయితే చూపిస్తున్నాను కదా, విగ్రహం అయితే చాలా పెద్దది. ఇక్కడ ఈవినింగ్ టైం పంతులు అయితే లేరు. ఇక్కడ నేను దేవుడికి అయితే మొక్కుకుంటున్నాను. నేను ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టలేదు. ఎందుకు అంటే ఇక్కడ శ్రీరాముల వారి గుళ్ళో అయితే కొట్టేసాము. ఇక్కడ మరి అవసరం లేదని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఈవినింగ్ వచ్చాం కదా, ఇక్కడ ఇలా దర్శనం కూడా అయిపోతుంది. అక్కడ పల్లెటూరు కదా, పల్లెటూరులో ఉన్న లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి కదా. అలాగే ఆ ఊర్లోనూ డ్యామ్ కూడా ఉందంట, వాటర్ ఫాల్స్. అలాగే అక్కడ పొలాల్లోన శివాలయం కూడా ఉందని చెప్పారు. అందరం కూడా కలిసి వెళ్తున్నాము. కొంచెం ఎంజాయ్ చేయాలి కదా, పల్లెటూరు ఎప్పుడో వస్తాం కదా, వచ్చినప్పుడు అయినా సరే అన్ని లొకేషన్స్ చూసి కొంచెమైనా ఎంజాయ్ చేయాలి కదా, అలా అని విధంగా వెళ్తున్నాము. ఇది టెంపుల్ పక్కన లొకేషన్ అన్నమాట. తోటలు అన్నీ ఉన్నాయి, అరటి చెట్లు. దాని పక్కనే ఇలాగా హోమం చేయడానికి పాకలు అయితే కట్టారు. ఫెస్టివల్ మూడ్ అయితే వచ్చేసింది మొత్తం కూడాను. ఈవినింగ్ ఆ రోజు ఈవినింగ్ ఏమో అక్కడ మళ్ళీ రామాంజనేయ నాటకం ఇంకా ఏవేవో ప్రోగ్రామ్స్ పెట్టారంట. ప్రోగ్రామ్స్ పెట్టిన తర్వాత ఇలాగా గేమ్స్ అవి ఆడడం కోసం అని చెప్పేసి ఇలాంటి ఏర్పాట్లు కూడా చేశారు. అందరూ కూడా దేవుడి దగ్గర బయట లొకేషన్స్ దగ్గర పిక్స్ అయితే తీసుకున్నారు. పిక్స్ అయితే కూడా తీసుకున్న తర్వాత అందరం కూడా బయలుదేరాము. శివాలయం ఉన్న దగ్గరికి వెహికల్స్ ఏమీ వెళ్ళవు, అందరూ కూడా నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇంకా ఈ చిన్నపిల్లల్ని తీసుకుని నడుచుకుంటూ అయితే వెళ్ళాము. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నైట్కి ఏమో క్రాకర్స్ అయితే రెడీ చేస్తున్నారు. అక్కడ చూపిస్తున్నాం కదా, అది ఈ తాటి చెట్టు అయితే అంటారు దాన్ని. క్రాకర్స్ అన్ని కూడా చుట్టేసి మధ్య రోడ్డు మధ్యలో పెడితే బాగా కాలుతుంది అనమాట. అన్నిటికీ రెడీ అయితే చేస్తున్నారు. ఇదంతా మట్టి రోడ్డు, అంతా కూడా మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డు మీద అలాగా చుట్టుపక్కల ఉన్న పొలాల్ని, మొక్కజొన్న తోటలు అయితే ఉన్నాయి. వాటన్నింటినీ చూసుకొని ఈవినింగ్ టైం కదా, వెదర్ కూడా బాగా సహకరించింది. చాలా బాగుంది చూడడానికి కూడా. ఇలా వస్తూ ఉంటే కిందకైతే దిగాలి. ఇక్కడ ఇంతకు ముందు వాటర్ అయితే వచ్చేది, కాలువ అంటే ఏరు అన్నమాట. ఇప్పుడైతే సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఒక చొక్క నీరు కూడా లేదు, డైరెక్ట్ నడిచి వెళ్ళిపోవచ్చు. ఈ దారిలో నుంచి అలా వెళ్తూ ఉంటే తోటలు పొలాలు అన్ని కనిపిస్తూ ఉంటాయి. అలా అయితే మనం శివాలయంకి అయితే వెళ్ళగలము. ఇక్కడ చిన్న గుడి అయితే ఉంది. మరి ఇంకా ఇది ఏ ఏ స్వామివారి గుడి అయితే తెలీదు. ఇలా వచ్చిన వాళ్ళందరం కూడా వెళ్తూ ఉన్నాము. కానీ ఈ పిల్లలు అయితే ఉన్నారు కదా, ఒక తిన్నగా అయితే వెళ్ళరు, అన్నిట్లో కూడా కంగాలు అయితే చేస్తారు కదా. ఇగోండి వెనక్కి మేము ముందుగా నడుస్తుంటే వాళ్ళు పైకి ఎక్కి అక్కడ చెరువు ఉందని చూపించడానికి వీడియో అయితే కూడా తీశారనమాట. వీడియో తీసింది కూడా నేను కాదు, మా అక్క వాళ్ళ బాబు. వాళ్ళైతే కెమెరామ్యాన్ లాగా ముందుకైతే వెళ్ళిపోయి వచ్చిన వాళ్ళందరినీ కూడా వీడియో అయితే తీస్తున్నాడు. వచ్చిన వాళ్ళందరికీ కూడా హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అని అంటే వాళ్ళందరూ కూడా హాయ్ అయితే చెప్తున్నారు. ఇది ఇలా వెళ్ళడం కూడా చాలా బాగుంది, చాలా మంచి ఫీలింగ్ అయితే అనిపించింది. ఎప్పుడో అందరమీ కలుసుకుంటాం కదా, ఇలా వచ్చేటప్పుడు అందరూ ఇలా వెళ్ళి ఎంజాయ్ చేయడం అనేది చాలా హ్యాపీగా అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. ఇది టెంపుల్ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఇక్కడ పొలాల్లో అయితే టెంపుల్ అయితే ఉంది కదా. ఇక్కడ చిన్న శివలింగం మాత్రమే ఉంటుందట. మేము వెళ్ళింది సండే కదా, ఆ రోజు పూజ అయితే ఏమీ లేదు, చేయలేదు. జస్ట్ దీపం పెట్టేసి ఒకళ్ళు వచ్చేసి దీపం పెట్టేసి వెళ్ళిపోయారంట. పంతులు గారు కూడా లేరు పూజ చేయించుకోవడానికి కూడాను. వచ్చాం కదని చెప్పేసి మేము చుట్టూరు గుడి చుట్టూరు కూడా ఒక మూడు రౌండ్లు అయితే వేసేసాం ప్రదక్షిణ లాగా. నేను తిరుగుతూ ఉంటే మా వాడేమో ముందు నుంచి వీడియో అయితే తీస్తున్నాడు, వీడియోగ్రాఫర్ లాగా, నేనేదో హీరోయిన్ లాగా అన్నట్టుగా. మొత్తం చుట్టూ గుడి చుట్టూ కూడాను మొత్తం పొలాలే ఉన్నాయి, మొక్కజొన్న తోటలు అన్నీ కూడాను. ఆ పక్కనే చెరువు అయితే ఉంది, దాంట్లో స్నానం అయితే చేస్తున్నారు పిల్లలు పెద్దలు. ఈవినింగ్ టైం అయితే వచ్చాం కదా, అందులో సమ్మర్ అయితే వచ్చింది కదా అని చెప్పేసి చెరువులో అందరూ స్నానానికి అయితే వెళ్ళారు.
ఇంకా మేము టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. చూడండి, ఇది చాలా పురాతనమైన టెంపుల్ కదా, అందుకే అన్ని నల్లరాతితో అయితే ఉన్నాయి. ఇక్కడ నందీశ్వరుడు, ఇంకా లోపల శివలింగాన్ని అయితే చూపిస్తాను. ఇక్కడ అగుండి చిన్న శివలింగం అయితే ఉంది. దీపం అయితే పెట్టేశారు. దీపం పెట్టేసి వెళ్ళిపోయారు. పూజ అయితే ఏమీ లేదు. మేము సండే ఈవినింగ్ వచ్చాము. ఆ నెక్స్ట్ డే మండే వస్తే బాగుండేమో అనిపించింది. కాకపోతే మండే రోజు మేము ఆ రోజు అన్నదానం అయితే ఉంది. అన్నదానం అయ్యాక మేము అందరూ కూడా వెళ్ళిపోవాలి అనుకున్నాము. మళ్ళీ ఆ రోజు కుదురుతుందో కుదరదని చెప్పేసి ముందు రోజు ఈవినింగ్ అయితే వచ్చాము. ఆ పక్కనే చిన్న చిన్న విగ్రహాలు అయితే పెడుతూ ఉంటారు కదా, మరి ఇవి ఇంకా ఏ దేవుళ్ళు అనేది అయితే నాకైతే తెలియదు. ఇక్కడ దేవుడికి మొక్కుకొని బయటకు అయితే వచ్చేసాము. పక్కన చెరువు అయితే ఉందని చూపించాను కదా, ఇది చెరువు అన్నమాట. స్నానం అయితే చేస్తున్నారు అందరూ కూడాను. ఆ పక్క నుంచి దారి అయితే ఉంది. ఒడ్డుగా అయితే చేస్తున్నారు. లోపలికి వెళ్తే చెరువు అయితే చాలా లోతు అన్నమాట. మళ్ళీ కాలు జారే కాలు జారే ఛాన్స్ కూడా ఉందన్నారు. ఇంకా బయట అయితే ఇలా కొంచెం లొకేషన్ బాగుందని చెప్పేసి అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇదంతా ఫ్యామిలీ ఫోటో, గ్రూప్ ఫోటో అన్నమాట. ఇక్కడ సెల్ఫీ అయితే తీయడానికి ట్రై చేస్తున్నారు. నేను సెల్ఫీ స్టిక్ అయితే తీసుకొని వెళ్ళాను. సెల్ఫీ స్టిక్తో సెల్ఫీ తీసుకున్నాము. తిరిగి వచ్చేసిన తర్వాత ఇక్కడ కళ్యాణం అయితే అవుతుంది. ఇక్కడ కళ్యాణం దగ్గర చూసారా ఎంతమంది అయితే ఉన్నారో. చాలా మంది కూడా ఊరి జనం అంతా కూడా రాముల వారి కళ్యాణం చేయడానికి కంకణాలు అయితే కట్టేసుకున్నారు. చాలా సేపు అయితే టైం పట్టింది. అంత ఓపిక లేక మేమైతే ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది కదా, కడుపులో ఎలకలు అన్నీ తిరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ భోజనంకి అయితే కూర్చుంటున్నాము. మధ్యాహ్నం లంచ్ స్పెషల్ వచ్చేసి బూరి, పులిహోర, ఇంకా వెజ్ కర్రీ ఇవన్నీ పెట్టారనమాట. పులిహోర అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా పులిహోర అంతా కూడా లాగించేసాను ఫుల్గా. నాలుగేసి బూరెలు అయితే వేశారు. అంతగా తినలేము కదా స్వీట్గా. ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి కేరళ డ్రమ్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. వీళ్ళు మాత్రం ప్రాణం పెట్టి కొట్టారనమాట. చాలా బాగా అనిపించింది మ్యూజిక్ అయితే రియల్గా వింటూ ఉంటే. నైట్కి అయితే ప్రోగ్రామ్ కూడా అయిపోయింది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ నెక్స్ట్ డే అనమాట ఇది. మేమైతే బ్రష్లు అయితే తీసుకెళ్ళలేదు. పలకర కోసం మా బావ అయితే వేప చెట్టు పొలాలు అయితే తీస్తున్నాడు. ఎర్లీ మార్నింగ్ కదా, లొకేషన్ చాలా బాగుంది. ఇక్కడ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ డే అన్నదానం అని చెప్పాము. అన్నదానంకి అయితే వచ్చాము. ఇక్కడ చాలా మంది జనం అయితే వచ్చారు. ఊరు ఊరంతా భోజనాలు కదా, మొత్తం ఊరంతా తరలి అయితే వచ్చారు. ఇక్కడ స్పెషల్
నిన్నట్లాగే పెట్టారు, కొత్తగా స్పెషల్ అయితే ఏమీ లేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.